హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో ఒక మంచి సందేశం ఇచ్చే మాటలను నేర్చుకుందామా మరి? ప్రతిదీ నాకు ఆదర్శమే. ఎప్పుడూ విడిపోయిన వాటిని కలపడానికి తాపత్రయపడే సూది నాకు ఆదర్శం. తన మూలంగా లోకం ఆగిపోకూడదని రోజంతా వెలుగునిచ్చే సూర్యుడు నాకు ఆదర్శం. తను కరిగిపోయినా పక్క వాళ్లకు వెలుగునివ్వాలనుకునే కొవ్వొత్తి నాకు ఆదర్శం. పడగొట్టిన వాడిపైన పడగొట్టకుండా దారం దారం పోగేసుకొని మరో గూడు కట్టుకునే సాలెపురుగు నాకు ఆదర్శం. తీరాన్ని సంద్రంగా మార్చాలని అనుక్షణం ప్రయత్నించే అలలు నాకు ఆదర్శం. దూరం ఎంతైనా క్రమం తప్పకుండా నడిచే చీమలు నాకు ఆదర్శం. మొలకెత్తడం కోసం భూమిని సైతం చీల్చుకొని వచ్చే మొక్క నాకు ఆదర్శం. ఎదురుగా ఏ అడ్డంకులున్నా లక్ష్యం వైపే దూసుకెళ్లే బాణం నాకు ఆదర్శం. ఒక్కసారి అన్నం పెడితే చాలు జన్మంతా విశ్వాసంతో ఉండే కుక్క నాకు ఆదర్శం. జీవించేది కొంతకాలమే అయినా అనుక్షణం ఆనందంగా ఉండే సీతాకోకచిలుక నాకు ఆదర్శం. తానెంత చిన్నదైనా తన వంతు భూదాహాన్ని తీర్చే చినుకు నాకు ఆదర్శం. చుట్టూ చీకటే ఉన్నా వెన్నెలను పంచే చందమామ నాకు ఆదర్శం. అసాధ్యమని తెలిసినా ఆకాశాన్ని అందుకోవాలని ప్రయత్నించే గాలిపటం నాకు ఆదర్శం. ప్రత్యర్థి పెద్దదైనా సరే ప్రయత్నించి కాసేపైనా సూర్యుణ్ణి కప్పి ఉంచే మేఘం నాకు ఆదర్శం. తానున్న పరిసరాల చుట్టూ పరిమళాలు నింపే పువ్వు నాకు ఆదర్శం. వేడినంతా తానే తీసుకొని మనకు మాత్రం చల్లని నీడనిచ్చే చెట్టు నాకు ఆదర్శం. ప్రతి దానిలోనూ మంచిని మాత్రమే గ్రహించాలని చెప్తూ పాలనీటి మిశ్రమంలో పాలని మాత్రమే తాగే హంస నాకు ఆదర్శం. చాలా బాగుంది కదండి ఈ సందేశం. జై శ్రీరామ్.